నేనే చెప్తాను. పాప జస్ట్ కాపురం చేస్తే చాలు.
నాన్నగారండి.
నువ్వు ఉండమ్మా.
ఇంటికి పిలిచి ఏంటంటే వాళ్ళ బయట దోసేస్తారా, మమ్మల్ని వెళ్ళిపోమంటారా?
రే ఏట్రాల గౌడు గేదెలా నించొని చూస్తారు. ఈ ఇళ్ళు వీళ్ళ పెచ్చలాజిక్లు కోటప్పకొండ ఏసలు పోంటే పోంటే కదండి, పోంటే.
గురువారం జబర్దస్త్, శుక్రవారం ఎక్స్ట్రా జబర్దస్త్ చూసే కామెడీ బ్యాచ్ అనుకుంటున్నావేమో. అప్పుడప్పుడు TV9లో నేరాలు ఘోరాలు కూడా చూస్తాం. You know what I mean to say?
పూతరేకులు తింటూ మొగల్ రేకులు చూసే బ్యాచ్ మీరేం చేస్తారే?
ఏయ్, పూతరేకులు గీతరేకులు అన్నావంటే ఇంటి పైన ఇనప రేకులు ఎగిరిపోతాయి, జాగ్రత్త.
నువ్వు 100 సంబంధాలు తెచ్చినా ఇలాగే చెడగొట్టి దొబ్బుతాం. నీ ఇంటికి ఎవడొచ్చినా వాడికి పెట్రోల్ బొక్క, టైం బొక్క.
పక్కూరోడొచ్చినా, సిటీ వాడొచ్చినా, అబ్రాడోడొచ్చినా ఇద్దే రిపీట్ అవుద్ది, గుర్తు పెట్టుకో, ఇద్దే రిపీట్ అవుద్ది. Let's go girls.
మమ్మల్ని వదిలేండి బాబు. మీకు మీ సిటీ ఛానల్ సంబంధానికి నమస్కారం. ఏ పదండి.
ఏమండి? అది కాదండి, ఏమండి?
నాన్నగారు అంటే ఈ పెళ్ళి ఆగిపోయినట్టేనా నాన్నగారు? మీరేం చేయలేరా నాన్నగారు? అంటే మన రైస్ మిల్ క్లోజ్ చేసినవాడు, ఈ పెళ్ళి ఆపేసినవాడు ఆ కార్తీగాడు. అతన్నే నేను పెళ్లి చేసుకోవాలా నాన్నగారు?
అమ్మా అమ్మా, అయ్యో ఏం తెలియదు దీనికి. లోపలికి వెళ్ళి వెళ్ళమ్మా, తీసుకెళ్ళు. సత్తే దా, బీపీ మిషన్ తీసుకురా నాన్న.
ఒక ఊరి నుంచి 8 మంది ప్లేయర్సా? మీకు రూల్స్ తెలుసు కదా?
వాళ్ళకి ఆడడం తెలుసు సార్.
అసోసియేషన్కి అడ్డుకోవడం తెలుసు
సార్. 32 స్టేట్స్ ఉన్న కంట్రీలో మన ఇండియన్ క్రికెట్ టీంకి మన 2 తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతమంది ఆడుతున్నారు? ఒక్క మహారాష్ట్ర నుంచే 83లో 6 క్రికెటర్స్ ఆడారు. 1953లో టెక్కలి నుంచి 7 కబడ్డీ ప్లేయర్స్ నేషనల్స్కి ఆడారు. రూల్స్ ప్రకారం పంపిస్తే ఆడొస్తారు సార్. రూట్ లెవెల్ నుంచి ఆలోచించి పంపిస్తే పేపర్లో వస్తారు.
మీరు గెలుపు మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నారు.
మా గెలుపు ఈ 2 అడుగుల కప్పు కోసం కాదు సార్. 2-3 జనరేషన్స్గా అక్షరాలు నేర్చుకుంటున్నా ఈ బడి కోసం. మా నాన్న ఆస్తుల మీద కట్టడానికి కారణం కనీస విద్య. కానీ ఇప్పుడు ఇది మూసేయాలనుకోవటానికి కారణం కార్పొరేట్ విద్య. గవర్నమెంట్కి అప్లికేషన్స్ పెట్టి పెట్టి అలసిపోయాం సార్.
అందుకే గేమ్ ద్వారా ట్రై చేస్తున్నాం.
అక్షరం కోసం ఆట నిలబడింది, మీకోసం నేను నిలబడిపోతే ఎలా? బోర్డుని నేను కన్విన్స్ చేస్తాను, ఏర్పాట్లు చేసుకోండి.
Thank you sir.
Kurnool Sindhu, Vizag Aruna చాలా మంచి ప్లేయర్స్. వీళ్ళిద్దరూ టీంలో ఉంటే నాకు అసోసియేషన్తో చాలా తేలిక అవుతుంది.
ఆంధ్ర టీంలో వాళ్ళు ఉంటారు సార్.
అండ్ మన దగ్గర ఫండ్స్ ఇంతే ఉన్నాయి.
పర్లేదు సార్, నేను చూసుకుంటాను.
Will you?
Yeah.
Great, good luck.
Thank you sir.
ఏంటి కోచ్ మీరు అనేది?
అవునమ్మా, 2021 నేషనల్ కబడ్డీ కాంపిటీషన్స్కి మనం వెళ్తున్నాం. రేపటి నుంచి మన ప్రాక్టీస్ మార్నింగ్ 5 o'clock start చేయాలి.
సరే అన్నయ్య. నేషనల్ కబడ్డీకి సెలెక్ట్ అయిన ఆత్రేయపురం ఆడపిల్లలు, సంబరాల్లో మునిగిన రామకృష్ణ మెమోరియల్ స్కూల్. పిల్లల భవిష్యత్తు కోసం తన భవిష్యత్తునే సాక్రిఫైస్ చేసి జాబ్ రిజైన్ చేసిన కార్తీ.
ఆ ఫ్లోకి ఫొటోస్కి ఇప్పుడు మ్యాచ్ అయినదా బాబు గారు?
అన్నారు నాన్నారు నాన్నారు అంటూ నాకే ఈ ఇంట్లో ఎన్ని కిలోలు ఉప్పు తిన్నావో నాకు తెలదు కానీ
అయ్యా,
నీకున్న విశ్వాసం ముందు ఈ ఊళ్ళో ఏ కుక్క పనిచేయదురా.
అంటే ఏంటంటే ఇప్పుడు అడిగేస్తారా కడిగేస్తారా? ఎంత డ్రామా ఆడారండి అమ్మాయి గారు.
ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకునే అదే ఫెయిర్గా ఉంటున్నప్పుడు నాటు మందు తాగే మనం ఎందుకురా మనుషుల్లాగా ఉండాలి?
ఇంకా ఎవరు రాలేదేంట్రా?
ఒకసారి ఫోన్ చేస్తాను ఆగండి. ఎత్తట్లేదండి.
ఏమే సీత, ఏటి గోల? ఏమా సత్యవతి, అన్నవరం, ఏటిదంతా? కబడ్డీ తెలుసు కదా అని చెప్పి వాళ్ళతో కబడ్డీ ఆడుకున్నారు. మరి వాళ్ళ కోపం వచ్చి క్రికెట్ ఆడుంటే మీ పిల్లల పరిస్థితి ఏమయ్యేది? మగాడు బ్యాట్లాటోడు, ఆడది బంతి. బ్యాట్ వెళ్ళి బంతి మీద అడ్డా, బంతి వెళ్ళి బ్యాట్ మీద అడ్డా, ఆడాళ్ళ బతుకులే బౌండరీ లైన్ అవతల పడేది.
మేమే ఊరికే కొట్టలేదండి మమ్మల్ని.
కామెంట్ చేశారా? చేస్తారు. పొట్టి పొట్టి బట్టలు వేసుకొని పొలం గట్లంట గోదావరి గట్లంట గెంతుతుంటే కామెంట్ చేయరా? ఇది పల్లెటూరు తల్లి, ఇక్కడ ఆడపిల్లలు వేసుకునే బట్టల లెంతను బట్టి క్యారెక్టర్ డిసైడ్ అయిపోద్ది.
ఏదో ఆడితే పిల్లల జీవితాలు బాగుపడతాయని.
ఏట్రా బాగుపడేది? కబడ్డీ కబడ్డీ అని ఆడేస్తే పాకిస్తాన్ లాంటి పక్క దేశం నుంచి వచ్చి పెళ్లి చేసుకోవడానికి నీ కూతురే సానియా మీర్జా కాదు, దర్జీ కూతురు. పక్క ఊరోడు కూడా రాడు.
సీతారాం గారు ఏమైంది? అవును, మీరందరూ ఎందుకు ప్రాక్టీస్ రాలేదు?
రారు. ఇక నీకు నీ కబడ్డీకో సూర్య నమస్కారం బాబు. ఇంకా వాళ్ళు ఏ ప్రాక్టీస్కి రారు.
ఏం మాట్లాడుతున్నారు? ఇంకొన్ని రోజుల్లో వీళ్ళంతా నేషనల్ ఛాంపియన్స్.
శాంపియన్లు మాకెందుకులే బాబు, ఏట్లో నాలుగు చేపలెట్టుకొచ్చి ఇంట్లో కూడెడితే చాలు.
బంగారు పథకాల మీద ఆశ లేదు బాబు మాకు. 10 ఏళ్లలో బట్టలు ఉతికి పొద్దుకూకాక పొయ్యి మీద అంత వంట చేయటం తెలిస్తే చాలు.
చేపలు పట్టడం, బట్టలు ఉతకటం, మట్టి పిసకటం మీరు చేస్తున్నారు కదా, ఇంకా మీ పిల్లలు కూడా అదే చేయాలా?
కుల వృత్తులు చేసుకుంటే పెళ్లిళ్ళన్నా అవుతాయి. ఈ కబడ్డీ ఆడితే ఖోఖోలు కోతికమ్మసిలు ఆడేవాళ్ళు కూడా దొరకరు బాబు.
ఎందుకు అలా మాట్లాడుతున్నారు?
మొన్న మీరు నూజివీడులో గెలిచినప్పుడు జిల్లా స్పెషల్లో వీళ్ళు చెడ్డీలేసుకున్న ఫోటోలు చూసి మా అక్క ఫోన్ చేసింది. ఒరే దానికి పెళ్లి చేసి మా ఇంటికి ఎందుకు పంపిస్తావురా, రికార్డింగ్ డాన్స్కి పంపించమని తిట్టేసింది.
పద్ధతి అంటే బట్టలేసుకునే విధానం కాదు, బతికే విధానం. ఆ విధానాన్ని మార్చాలన్నదే నా ఉద్దేశం.
మీ ఉద్దేశాలు మా మీద రుద్దకండి బాబు. ఈ ఆటలాడితే వాళ్ళ జీవితాలు బాగుపడేలా లేవు. వాళ్ళ చదువులేవో వాళ్ళని చదువుకోనియండి అయ్యా.
చదువుల వల్ల మాత్రమే జీవితాలు బాగుపడవు. ఒక స్కూల్లో 60 మంది ఉంటే మొదటి ర్యాంక్ ఒక్కరికే వస్తుంది. మిగతా 59 మంది మేము ఎందుకు పనికిరాం అనుకుంటే అర్థమే లేదు. ఎందుకు పనికి వస్తామో తెలుసుకుంటే జీవితానికి అడ్డే లేదు. పొద్దున్న 4ంటికి నేనెందుకు లేవాలని సైనా నెహ్వాల్ వాళ్ళ నాన్న అనుకుంటే ఈరోజు మన దేశానికి సైనా ఉండేది కాదు. 10th fail అయినప్పుడు నా కొడుకు చదువు ఏమైపోతుందని ఓ తండ్రి కంగారు పడి ఉంటే ఈరోజు మనకు సచిన్ ఉండేవాడు కాదు. పిల్లలు ఏ ఆటలోనైనా గెలవాలంటే గెలిపించాల్సిన తల్లిదండ్రులే. వాళ్ళు మైదానంలో ఆడుతుంటే మీరు జీవితంలో ఆడాలి.
ఆడు పిల్లల్ని ఆడించడానికి 100 చెప్తాడురా. ఎందుకంటే అదేదో గెలిచి వాళ్ళ నాన్న కట్టిన స్కూల్ కాపాడుకోవాలనేది ఈడి మాస్టర్ ప్లాన్.
నిజమే కడేం గారు, మా నాన్న స్కూల్ కట్టించింది నా పిల్లల కోసమే అయితే నాది మాస్టర్ ప్లానే. కానీ ఆ ప్లాన్ వెనకాల ఈ పిల్లల భవిష్యత్తు, ఈ ఊరు భవిష్యత్తు కూడా ఉందని మర్చిపోవద్దు. ఆడపిల్లంటే 13 ఏళ్ళకి ఫంక్షన్ చేశామా, 17-18 ఏళ్ళకి పెళ్లి చేశామా, 20 ఏళ్ళకి ఇద్దరు పిల్లలు కన్నాక ఆపరేషన్ చేయించి మొగుడికి బానిస చేశామా, ఇంతేనా ఆడపిల్ల జీవితం? 4 గోడల మధ్య నలిగిపోవాల్సిందేనా? 2 అడుగులేసి గడప దాటి బయటికి రాకూడదా? మన దేశంలో మగాళ్ళు కనీసం 60 ఏళ్ళు బతికి చచ్చిపోతున్నారు. ఆడాళ్ళు కూడా 60 ఏళ్ళు బతుకుతున్నారు. కానీ 20 ఏళ్ళకే చచ్చిపోతున్నారు. చంపేద్దాం వీళ్ళందరినీ 20 ఏళ్ళకే. నేషనల్ కబడ్డీలో గెలిస్తే స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం, మంచి సంబంధం, మంచి జీవితం. మనం అన్నం తింటుంటే దాంట్లో మట్టి వేయటానికి చాలామంది రెడీగా ఉంటారు. అన్నం తినాలా మట్టి తినాలా డిసైడ్ చేసుకోవాల్సింది మనమే.
ఏట్రా అట్టా చూస్తారు? కీటో డైట్ అంటే కొబ్బరి నూనెలు తాగేయడం, క్యాన్సర్ గడ్డలు తగ్గుతాయంటే కషాయాలు తాగేయడం, కప్పులు వస్తాయంటే కళ్ళు అప్పగించేయడం. ఎవడు ఏది చెప్తే అది నమ్మేడివే. ఆడ ఢిల్లీలో ఉన్న ఆడపిల్లల సెక్యూరిటీకే దిక్కులేదు. విలేజ్ నుంచి వెళ్ళే వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు? ఆడించాలని చెప్పండి రా.
రాఖీ కట్టారు. ఒక కోచ్లా కాకుండా ఒక అన్నయ్యలా చెప్తున్నాను, ఈగ వాలకుండా ఇంటికి తీసుకొస్తాను. ఆలోచించండి.
విన్నారుగా, అందరూ బాగా ఆలోచించుకోండి. నేను మాత్రం నా కూతురు పంపను. పద.
పదా పదా.
రావే నువ్వు.
శోభం. రైస్ మిల్లులకి తాళాలేయడాలు ఆడపిల్లల చేత అబ్బాయిలను కొట్టించినంత ఈజీ కాదు. ఇప్పుడు వాళ్ళని ఢిల్లీకి తీసుకెళ్ళడం. వెనకాలే వెళ్ళి కాళ్ళు అట్టుకున్నా మళ్ళీ వాళ్ళని కబాడీ కొట్టుకు అంపరు. ఇక నీ కప్ప నా సెప్ప. హా హా. పదండ్రా.